Hello hi friends, పూల కుండీల మీద నేను వేసే డిజైన్స్ ఇవి ఎలా ఉన్నాయో చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఒక కస్టమర్ ఏంటంటే హైదరాబాద్ నుంచి పూల కుండీలు తెప్పించాము, దాని మీద ఫ్లవర్స్ తోటి డిజైన్స్ వేయాలి అని చెప్పారు. సో నేను వెళ్ళి ఇలా ఒక్కొక్క కుండీకి ఒక్కొక్క డిజైన్ సెలెక్ట్ చేసి ఇలా వేశాను. సో చాలా నచ్చింది వాళ్ళకైతే, చాలా చాలా బాగుందన్నారు. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? చూడండి, ఈ చిన్న కుండీలకేమో ఈ డిజైన్ వేశాను, తర్వాత పెద్ద కుండీలు ఉన్నాయి, వీటికి మాత్రం ఇలా వేశాను. చూడండి, ఇలా లోటస్ అండ్ పీకాక్ వేశాను. చూడండి, ఈ పీకాక్ డిజైన్ చూడండి ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి. సో ఇలా వేశాను, చుట్టూ చుట్టూ ఫ్లవర్స్ వేసి పైన లీవ్స్ వేశాను. చాలా చాలా నచ్చింది వాళ్ళకైతే. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి. Okay, bye friends.